Summer అంటే హీట్తో పాటు స్వీట్నెస్ కూడా వస్తుంది, especially with nature's purple gift jamun fruit. దీన్నే మనం నేరేడు పండు అని అంటాం. ఇవి జస్ట్ టేస్టీగా ఉండడమే కాదు, చాలా పవర్ఫుల్ హెల్త్ బెనిఫిట్స్తో ఉంటాయి. This fruit regulates blood sugar. Diabetic పేషెంట్స్కి ఇది సూపర్ యూస్ఫుల్. ఈ ఫ్రూట్లో ఉండే జాంబలిన్ అండ్ జాంబసిన్ అనే కాంపౌండ్స్ షుగర్ని కంట్రోల్ చేస్తాయి. డైజెస్టివ్ సిస్టమ్కి కూడా చాలా మంచిది. కాన్స్టిపేషన్, అసిడిటీ తగ్గిపోతాయి. ఈ ఫ్రూట్లో ఉండే vitamin C and antioxidants ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. And guess what, it is good for heart also. ఈ ఫ్రూట్లో ఉండే హై పొటాషియం బీపీని కంట్రోల్ చేస్తుంది. ప్లస్ స్కిన్ గ్లో కోసం కూడా ట్రై చేయొచ్చు. బ్లడ్ని డీటాక్స్ చేసి యాక్నీని కంట్రోల్ చేస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇది ఒక low calorie fruit, so weight loss జర్నీలో కూడా యాడ్ చేయొచ్చు.